హలో, నేను సిఎస్ రావు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అధ్యక్షుడు పదవి నుంచి పక్కకు తొలగబోతున్నారా? ఆయన్ని పక్కకు తప్పించేటువంటి అవకాశం ఉందా? ఆయన ప్లేస్లో అమెరికా ఉపాధ్యక్షుడు ఉన్నటువంటి జేడీ వాన్స్ని నియమించబోతున్నారా అని అంటే ఎలన్ మస్క్ అర్జెంటుగా ట్రంప్ని అమెరికా అధ్యక్షుడి పదవి నుంచి తొలగించాలి అనేటువంటి డిమాండ్ చేస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే ఆయన ఎప్స్టీన్ ఫైల్స్లో ఉన్నారు. ఈ ఎప్స్టీన్ ఫైల్స్లో ఆయన పేరు ఉంది కాబట్టి ఆయన్ని అమెరికా అధ్యక్షుడిగా బర్తరఫ్ చేయాలి అనేటువంటి డిమాండ్ ఇప్పుడు ఎలన్ మస్క్ చేస్తున్నాడు. ఏంటి ఎప్స్టీన్ ఫైల్స్ అంటే, అసలు ఏంటి ఎప్స్టీన్ ఫైల్స్ అంటే అని చెప్పి మనం ఒక్కసారి రివ్యూ చేసుకుంటే, దాదాపు రెండు దశాబ్దాల క్రితం అంటే ఇరవై సంవత్సరాల క్రితం ఈ ఎప్స్టీన్ అనే అతను కొంతమంది మధ్యతరగతికి సంబంధించినటువంటి యువతుల్ని కొన్ని ఏరియాలకి, వర్జీనియా, ఫ్లోరిడా ఇలాంటి ప్రాంతాలకి ఒక ప్రత్యేకమైనటువంటి ఫ్లైట్లో తీసుకెళ్ళి వాళ్ళని శృంగారానికి ఉపయోగించ ఉపయోగించారు. సెలబ్రిటీస్కి, కొంతమంది హై ప్రొఫైల్ పీపుల్కి, అమెరికాలో ఉండేటువంటి వాళ్ళకి కానీ లేదా ఇతర దేశాల్లో ఉండేటువంటి వాళ్ళకి కానీ ఈ మధ్యతరగతి టీనేజర్స్ని శృంగారానికి, వ్యభిచారానికి ఉపయోగించారు అని చెప్పి ఈ ఎప్స్టీన్ అని అతను చేశాడనేది కేసు. ఆ కేసు మీద ఆయన్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తే ఆయన జైల్లోనే ఇటీవల చనిపోయారు. అనుమానాస్పద స్థితిలో మరణించాడు ఆయన. ఆయన లవ్వరు మొత్తం విషయాల్ని బయటపెట్టారు. సో దీంతో ఎప్స్టీన్ ఫైల్స్కి సంబంధించిన పత్రాలు ఇప్పటివరకు కూడా రహస్యంగా ఉన్నాయి, ఇప్పుడు బయటకు వచ్చినాయి. ఈ ఎప్స్టీన్ అనేటువంటి ఈ ఫైల్స్లో ఎవరెవరి పేర్లు ఉన్నాయి అనేది ఇంకా బయటికి రాల. కానీ ఎలన్ మస్క్ మాత్రం ఈ ఎప్స్టీన్ ఫైల్స్లో ట్రంప్ కూడా ఎప్స్టీన్ సంబంధించినటువంటి ఫ్లైట్ని వాడారు, చాపర్ని వాడారు. ఎప్స్టీన్ అనే అతను సెలబ్రిటీస్ని ఆయన ఫ్లైట్లో తీసుకెళ్ళి అమ్మాయిలతో ఎంజాయ్ చేయించేటువంటి వాళ్ళు, టీనేజర్స్ తోటి. అంతేకాదు వాళ్ళకి కొంత అమౌంట్ ఇచ్చి మిగతా అమ్మాయిల్ని కొంతమందిని కూడా ఎరవేసి తీసుకొస్తే అదనంగా రెమ్యునరేషన్ ఇచ్చారు. ఇది అతను ఎప్స్టీన్ చేసినటువంటి ఒక పెద్ద సెక్స్ స్కాండిల్. ఈ సెక్స్ స్కాండిల్లో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఉన్నాడు అనేటువంటి విషయాన్ని పోస్ట్ చేశాడు ఎలన్ మస్క్.
సో దీంతో అమెరికా వ్యాప్తంగా అతన్ని బర్తరఫ్ చేయాలనేటువంటి నినాదం వస్తుంది ట్రంప్ని. ఆయన ప్లేస్లో జేడీ వన్స్ని అమెరికా అధ్యక్షుడిని చెయ్యాలి అనేటువంటి ఒక వాదన ఇప్పుడు తెర మీదకి వస్తూ ఉంది. దీని అంతరికి కారణం ఏంటంటే ఎలన్ మస్క్ ట్రంప్ యొక్క ఈ సీక్రెట్ని బయటపెట్టడం. వాస్తవంగా రెండు వేల ఐదులోనే ఈ అంశం బయటకు వచ్చింది. కాకపోతే అప్పుడు ఆధారాలు లేవు అనేటువంటి ఉద్దేశంతో ట్రంప్ మీద అంటే ఆ కేసు సీరియస్ కాల. కానీ ఇప్పుడు ఆధారాలు ఉన్నాయి అనేటువంటిది ఇప్పుడు ఎలన్ మస్క్ చెప్తున్నారు. ఎందుకంటే ఆ ఎప్స్టీన్ అనేటువంటి అతని లవ్వరు కొన్ని విషయాలు బయట పెట్టిందని చెప్పి ఎలన్ మస్క్ చెప్తున్నారు. ఆ ఫైల్స్లో ఫేజ్ వన్ని బయట పెట్టారు. ఫేజ్ వన్ బయటకు వచ్చిందని చెప్పి ఈయన పోస్ట్ చేశారు ఎలన్ మస్క్. దీంతో ఒక పెద్ద దుమారం అమెరికాలో బయలుదేరింది. అసలు ఎందుకు వీళ్ళిద్దరూ ఈ విధంగా వివాదంలోకి దిగారు, ట్రంప్ అలాగే ఎలన్ మస్క్? ఎన్నికలకు ముందు ట్రంప్ ఎలన్ మస్క్ ఇద్దరు ఒకటిగా కనిపించారు. అసలు ట్రంప్ గెలుపు వెనక ఎలన్ మస్కే ఉన్నారు అనేటువంటి విషయాన్ని అమెరికా ప్రజలందరూ కూడా అనుకున్నారు. ఎలన్ మస్క్ కూడా చెప్పారు, నా వల్లనే ట్రంప్ గెలిచాడని. కానీ ఇప్పుడు ట్రంప్ ఏమంటున్నారు, ఎలన్ మస్క్ సపోర్ట్ చేయకపోయినా నేను గెలిచి ఉండేవాడిని అమెరికా అధ్యక్షుడిగా అని చెప్పి ట్రంప్ చెప్తున్నారు. ఒక వరలో రెండు కత్తులు ఇమడవు ఎప్పుడు కూడా. కానీ ఎన్నికలకు ముందు వరకు ఈ రెండు కత్తులు ఒక వరలోనే ఉన్నాయి. ఎన్నికలు అయిపోయిన తర్వాత అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత కీలకమైనటువంటి డోజ్ అనేటువంటి బాధ్యతలు తీసుకున్నాడు ఎలన్ మస్క్. తీసుకొని ఆయన ఖర్చులకు సంబంధించిన నియంత్రణ చేపట్టాలనే దాని మీద ఆయన కొన్ని సలహాలు ఇచ్చారు. ఆ సలహాల్ని ట్రంప్ కూడా శభాష్ అన్నాడు. ఎప్పుడైతే ట్రంప్ ఈ ఎలక్ట్రిక్ వాహనాలకు సంబంధించినటువంటి రాయితీలని తొలగిస్తూ నిర్ణయం తీసుకున్నాడో ఆ రోజు నుంచి ఎలన్ మస్క్ రివర్స్ అయ్యాడు ట్రంప్ మీద. దాదాపు పదిహేను లక్షల కోట్ల రూపాయలు ఎలన్ మస్క్ నష్టపోయాడని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా వీళ్ళిద్దరి మధ్య వివాదం ముగియటంతో మరింత నష్టపోయాడు, దాదాపు పదిహేను బిలియన్ డాలర్స్ వరకు నష్టపోయాడని చెప్పి ఎలన్ మస్క్ గురించి చెప్తున్నారు. ఆయన సంబంధించిన కంపెనీల షేర్లు దాదాపుగా ట్వంటీ టు థర్టీ పర్సెంట్ పడిపోయాయని చెప్పి కూడా లెక్క చెబుతున్నారు. కొన్ని లక్షల కోట్ల రూపాయలు నష్టపోయాడు ఎలన్ మస్క్. ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్, అమెరికా అధ్యక్షుడు ట్రంప్, వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి వివాదం అది వాణిజ్య రూపంలో నష్టం చేస్తుంది, పరిపాలన రూపంలో నష్టం చేస్తుంది. ప్రపంచ దేశాల మీద కూడా వీళ్ళిద్దరి యొక్క వివాదం ప్రభావం పడుతుంది ప్రపంచ దేశాల మీద కూడా. సో ఎలన్ మస్క్ ఇంకొక నిర్ణయం కూడా తీసుకున్నాడు. ఆయన స్పేస్ ఎక్స్కి సంబంధించినటువంటి ఎయిర్ క్రాఫ్ట్ను కూడా ఉపసంహరించుకున్నాడు, డ్రాగన్ ఎయిర్ క్రాఫ్ట్ను కూడా.
సో ఇప్పుడు ట్రంప్కి అలాగే ఎలన్ మస్క్ జరుగుతున్నటువంటి ఒక వార్ ఏదైతే ఉందో ఇది అమెరికాను అసలు ఏ దిశకు తీసుకెళ్తుంది అనేటువంటి ప్రశ్నలు వేసుకుంటున్న సిచ్యువేషన్ ఇది. అమెరికా దివాళా తీయటం ఖాయం అని చెప్పేసి చెప్తున్నారు మస్క్. ఎలన్ మస్క్ క్లియర్గా చెప్తున్నారు, ట్రంప్ తీసుకున్నటువంటి రెసిప్రోకల్ ట్యాక్స్ ట్యాక్సెస్ విధానం కారణంగా అమెరికా దివాళా తీయబోతుంది, దివాళా తీస్తుంది అని చెప్పి బల్ల గుద్ది చెప్తున్నారు ఎలన్ మస్క్. ఆయన కంపెనీల షేర్లు భారీగా పడిపోయాయి. ఎలక్ట్రిక్ వాహనాలు టెస్లా టెస్లా ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ ఎలన్ మస్క్ది. ఇప్పుడు ఎలక్ట్రిక్ వాహనాలకు ఇచ్చేటువంటి రాయితీలు, ఇతరత్ర బెనిఫిట్స్ అన్నింటిని కూడా అమెరికా ప్రభుత్వం లేకుండా ట్రంప్ నిర్ణయం తీసుకున్నాడు. దీంతో టెస్లా షేర్లు భారీగా పడిపోయాయి, టెస్లా కొనుగోలు కూడా పడిపోయాయి. దానికి తగ్గట్టు చైనా బీవైడి టెస్లాని మించిన విధంగా ఫీచర్స్ తోటి వచ్చేసింది మార్కెట్లోకి. దాంతో ఎలన్ మస్క్కు సంబంధించినటువంటి టెస్లా కంపెనీ ఒక్కసారిగా దాని వాల్యూని పడిపోయింది, కొన్ని లక్షల కోట్ల రూపాయల వాల్యూ పడిపోయింది. దీంతో అసలు ట్రంప్ సంగతి చూడాలని చెప్పి ఎలన్ మస్క్ కంకణం కట్టుకున్నారు. టెక్నాలజీ పరంగా బాగా హై ఎండ్లో ఉన్నటువంటి ఎలన్ మస్క్ ట్రంప్ని ఎలాగైనా సరే అమెరికా అధ్యక్షుడి నుంచి దించాలి అనేటువంటి విధంగా ఆయన పావులు కదుపుతున్నారు. అసలు ట్రంప్ని గెలిపించడానికి కారణం నేనే అని చెప్పి అమెరికా ప్రజలకి చెప్తూ, ఈ ట్రంప్ లాంటి అతన్ని గెలిపించడం పొరపాటు, అమెరికా దివాళా తీస్తుంది కాబట్టి ట్రంప్ ఉండడానికి లేదు అధ్యక్షుడిగా అనేటువంటి నినాదాన్ని ఎలన్ మస్క్ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ఒక ప్రచారాన్ని మొదలుపెట్టారు. ఆయన ఏదైనా ప్రచారం చేసుకుంటే ఒక వ్యూహాత్మకంగా చేస్తూ ఉంటారు. ఎన్నికల ముందు కూడా ట్రంప్ని గెలుపు దిశగా తీసుకెళ్ళటానికి ఎలన్ మస్క్ తెర వెనుక సోషల్ మీడియాను ఉపయోగించుకొని బాగా ఎలివేట్ చేశారు, ఎక్స్గా వేదికగా చేసుకొని. సో ట్రంప్ గెలవడానికి కారణం ఆయనే. అది ఆ వేదిక మీద కూడా గెలిచిన తర్వాత విజయోత్సవాల్లో కూడా ఎలన్ మస్క్ చెప్పారు. సో ట్రంప్కి ఎలన్ మస్క్కి మధ్య సమన్వయం లేదంటే యుగో అనేది బాగా ఇప్పుడు కనిపిస్తూ ఉంది, సమన్వయ లోపం, యుగో అనేది. సో దీంతో అమెరికా డోల్ డ్రమ్స్లో పడిపోయింది. ఇప్పుడు అది ఎటువైపు దారితీస్తుంది, దాని ఆర్థిక ఆర్థిక పరిస్థితి తెలియనటువంటి సిచ్యువేషన్ ఉంది అని చెప్పి ఎలన్ మస్క్ చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడు టెస్లా కంపెనీ కుప్పకూలిపోయింది అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయం కారణంగా. అందుకే ఇతను ఎప్స్టీన్ ఫైల్స్ బయటకు తీసుకారు. ఈ ఎప్స్టీన్ ఫైల్స్లో సెక్స్ స్కాండల్ బయటకు వచ్చింది ట్రంప్ది. మరి దానికి సంబంధించిన ఆధారాలు బయట పెడతానని చెప్పి ఎలన్ మస్క్ చెప్తూ ఉన్నారు. ఒకవేళ అవి బయటకు వస్తే కనుక అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ఉండేటువంటి అవకాశం ఉండదు, త్వరలోనే ఆయన బర్తరఫ్ అవుతారు అనేటువంటిది ఎలన్ మస్క్ చెప్తున్నారు. ఆయన ఆల్రెడీ పోస్టులు పెట్టారు, ఫేజ్ వన్ అని చెప్పి ఎప్ ఎప్స్టీన్ ఫైల్స్ ఫేజ్ వన్ అని ఫేజ్ ఫేజ్ వన్ అంటే మొదటి విడత ఫేజ్ వన్ అని చెప్పి ఆయన పోస్ట్ పెట్టారు. మరి ఫేజ్ టూ ఫేజ్ త్రీ అలా వస్తే కనుక సెక్స్ స్కాండిల్లో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మునిగిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి, పదవి కోల్పోయే అవకాశాలు ఉన్నాయని చెప్పి మస్క్ చెప్తున్నారు. మరి అంత ఈజీగా అమెరికా అధ్యక్ష పదవి ఆయన ట్రంప్ కోల్పోయే అవకాశం ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.